పాడి పంట వీక్షిస్తున్న రైతు సోదరులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి, ప్రధాన శాస్త్రవేత్త వరిగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ మార్టేరు పనిచేస్తున్నాను. మనం సార్వా 2025లో విత్తన ఎంపిక తర్వాత ఎంత విత్తన మోతాదు వేసుకోవాలి, పద్ధతులు ఎంత విత్తనం వేసుకోవాలి, నారుమడి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. సార్వాలో మనకి దక్షిణ మండలంలో ఏప్రిల్ 15 నుంచి మే 15 వరకు ఎడగారు సాగు చేస్తుంటారు. సాధారణ సార్వా వచ్చేసరికి జూన్ 15 నుంచి జూలై 15 వరకు సార్వా సాధారణ సమయంలో విత్తుకోవడానికి అనుకూలమైన సమయం. అయితే ఆలస్యంగా విత్తుకోవడానికంటే ఆగస్టు 15 తర్వాత మనకి స్వల్పకాలిక రకాలు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణ రకాలైతే నీటి లభ్యతను బట్టి 140 రోజులు కానీ 150 రోజులు కానీ కాలపరిమితి రకాలు వేసుకోవాలంటే ఎంపిక చేసుకున్న రకం నెక్స్ట్ వరి తర్వాత రెండో పంట, ఉదాహరణ కృష్ణా జిల్లాలో జూన్లో వేసేసుకుంటే 150 రోజులు కాలపరిమితి రకం వేసుకుంటే రెండో పంట మినుము వేసుకోవచ్చు. లేదా లేటుగా అంటే జూలై 15 అట్లా వేసుకుంటే మనకి 140 రోజుల కాలపరిమితి రకాలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనకి ఒక దక్షిణ మండలంలో బీపీటీ వేసే ప్రాంతాల్లో అది ప్రత్యేక పరిస్థితి. అక్టోబర్ రెండో పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షంలో మాత్రమే బీపీటీ 54 కానీ ఎంసీఎం 103 కానీ ఎంటీ 1271 రకాలు వేసుకోవాలి. కానీ నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు స్వల్పకాలిక రకాలు వేసుకోవాలి, పల్నాడు జిల్లా అయినా సరే. ఎందుకంటే అక్కడ మళ్ళా ఇటీవల కాలంలో మన 2024లో మనకి ఆర్ఎన్ఆర్ కేఎన్ఎం రకాలు చాలా మంది రైతాంగం అక్టోబర్లో వేయటం వల్ల ఏంటంటే దిగుబడులు గణనీయంగా తగ్గినాయి. కాబట్టి ఆ రకాలు ఫోటో ఇన్సెన్సిటివ్ కాబట్టి అలాంటి రకాలని మనం అక్టోబర్లో వేసుకోకూడదు అని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఎలాంటి ప్రాంతాల్లో ఏ పద్ధతిలో మనం సాగు చేస్తున్న విత్తనం ఎలా ఎంపిక చేసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలని గమనించుకుంటే సార్వాలో కనుక నాటు పద్ధతిలో సాధారణ నాటు పద్ధతి ఇస్తే ఎకరానికి 20 కేజీలు సరిపోతుంది. దుక్కు దున్ని వెదజల్లితే కనుక మనకి అంటే బ్రాడ్కాస్ట్ చేస్తే కనుక 24 నుంచి 30 కేజీలు అవుతుంది చేతితో కనుక వెదజల్లితే. అలాగా అంటే ట్రాక్టర్ గొర్రుతో ఎద పద్ధతిలో దుక్కు దున్ని చేసిన, బెంగాల్ నాటు పద్ధతిలో చేసిన, దమ్ము చేసి చేసినా కూడా ఎకరానికి 12 కేజీలు సరిపోతుంది. అలాగే దమ్ము చేసి డ్రమ్ సీడ్తో విత్తే పద్ధతిలో కూడా విత్తుకుంటే ఎకరానికి 10 కేజీలు సరిపోతుంది. శ్రీవారి సాగులో అయితే 2 కిలోలు సరిపోతుంది. ఇకపోతే నారుమడి తయారు చేసుకున్నప్పుడు ఏంటంటే నారుమడి నీటి వసతిని బట్టి నీరు బయట తీయడానికి వీలుగా భూములకి కాలువలు చేసుకుని నీరు బయటకు వీలుగా, అలాగే వెద పద్ధతిలో కూడా విత్తినప్పుడు కాలువలు సార్వాలో కాబట్టి కాలువలు నీరు పోవడానికి వీలుగా మనం చేసుకుంటే ఏంటంటే ఒకవేళ అకాలం సమయంలో అధిక వర్షాలు పడినప్పుడు నీరు బయటకు పోవడానికి వీలవుతుంది. నారుమళ్ళు కానీ లేదా వెదజల్లినప్పుడు విత్తిన పొలాలు దెబ్బతినకుండా ఉంటాయి. అలాగే ఈ నారుమళ్ళు అయితే మాగిన పశువులు ఎరువు కూడా వేసుకోవడం మంచిది. అలాగే మనకి నారుమడిని ఏంటంటే విత్తిన తర్వాత మనకి పలసని మొక్క తడి పెట్టుకుని నీరు తీసేయాలి. దమ్ము చేసి మనకి నారుమడి చల్లితే కనుక. అలాగే నారుమడిని కూడా మనం మురగ దమ్ము చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేలను చదువుగా చేసుకుని నీరు పోవడానికి వీలుగా కాలువలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నారుమడులు ఏంటంటే ఆఖరి దమ్ములో 5 సెంట్ల నారుమడికి 6 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, తర్వాత నారుమడి చల్లిన వారం నుండి 10 రోజుల్లో 2 కిలోలు యూరియా, 1 కిలో పొటాష్ వేసుకోవడం మంచిది. అలాగే నారుమడిలో కలుపు నివారణకు పెట్లాక్లోర్ అయితే లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్లు లేదా పైరోజోసల్ఫరిన్ ఇథైల్ అయితే లీటర్ నీటికి 0.4 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. నారు ఎదిగే దశలో ఇంకా కలుపు ఉన్నట్లయితే సెహ్లాపాపుటైల్ అనేది లీటర్ నీటికి 2 మిల్లీ లీటర్ చొప్పున లేదా బిస్పైర్పాక్ సోడియం అనే మందుని మనకి లీటర్ నీటికి 0.4 మిల్లీ లీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి, లీటర్ నీటికి అనమాట చెప్పింది. అలాగే నారు తీయడానికి ముఖ్యమైన మెళకువ అంటే నారు తీయడానికి వారం రోజుల ముందు 5 సెంట్ల నారుమడికి 800 గ్రాములు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు వేసుకోవడం ఏంటంటే నారు తీసిన తర్వాత ఊడ్చినప్పుడు ఒక 15 రోజుల వరకు కాండం తొలిచే పురుగు ఆశించకుండా ఉంటుంది. అయితే నారు తీసేటప్పుడు విత్తన శుద్ధి వచ్చేసరికి మనకి పొడి విత్తన శుద్ధి అయితే 1 కిలో విత్తనానికి 3 గ్రాములు కార్బన్డిజం, అదే తడి విత్తన శుద్ధి అయితే 1 కిలో విత్తనానికి 1 లీటర్ నీటికి 1 గ్రాము కార్బన్డిజం మందును కలిపిన ద్రావణంలో 24 గంటలు నానబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత 24 గంటలు మండగట్టిన తర్వాత మనకి మొలక వస్తుంది, దాన్ని దమ్ము చేసిన నారుమడిలో వేసుకోవచ్చు. అదే పొడిగా మెట్టయి అయితే విత్తనాన్ని మామూలుగానే పొడి విత్తనాన్ని చల్లేయచ్చు, మండిగట్టాల్సిన అవసరం లేదు. గోదావరి జిల్లాలో ఎక్కువగా ఏంటంటే మండిగట్టి వేసే పద్ధతి అలవాటుగా ఉంది. అలాగే నారు ఆకు పురిగించుకునే వరకు ఆరుతడిగానే పెట్టాలి, ఎక్కువ నీరు పెట్టకూడదు, పలుచగా ఉండాలి మొక్క తడిలాగా. అయితే కొన్ని ప్రాంతాల్లో దమ్ము సరిగ్గా చేయనప్పుడు జింకు లోపం వస్తుంది నారుమడిలో, ఆకు మీద తుప్పు తుప్పు మచ్చలు వస్తాయి. ఇలాంటివి ఉన్నప్పుడు అంటే నారు గిడసపారిపోయి ఎదగదు, ఎన్ని ఎరువులు వేసినా కూడా అది ఎదగదు, చనిపోతూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఏంటంటే లీటర్ నీటికి 2 గ్రాముల జింకు సల్ఫేట్ అనే మందుని 5 రోజుల వ్యవధిలో మనం పిచికారీ చేసుకోవడం వల్ల జింకు లోపం నివారించుకోవచ్చు. ఇవి కాకుండా మెట్ట నారుమడిలో అలాగే చౌడు ప్రాంతాల్లో మనకి చౌడు ప్రాంతాల్లో కూడా జింకు లోపం వస్తుంది. అలాగే మెట్ట నారుమడిలో చౌడు ప్రాంతాల్లో మనకంటే ఆకులు తెల్లగా పారిపోయి మనకి ఇనుపధాతు లోపం వస్తుంది, మొక్కలు చనిపోతాయి. ఇలాంటి ఉన్నప్పుడు అంటే లీటర్ నీటికి 5 గ్రాములు అన్నవేది, 2 గ్రాముల నిమ్మప్పు పిచికారీ చేసుకుంటే మనకి ఈ ఇనుపధాతు లోపాన్ని కూడా సవరించుకోవచ్చు. ఈ విధంగా నారుమడి యాజమాన్యం చేపట్టడం వల్ల రైతులు సరైన నారు మడి యాజమాన్యం పద్ధతులు పాటించడం, సకాలంలో అంటే మనకి విత్తిన తర్వాత సార్వా కాబట్టి దీర్ఘకాలిక రకాలైతే 25 రోజుల నారు నుంచి ఊడ్చుకోవచ్చు. అదే 140 రోజుల కాలపరిమితి అయితే 21 రోజుల నారు నుంచి ఊడ్చుకోవచ్చు. అదే బెంగాల్ నాటు అయితే 18 రోజులు వేసిన నారు కూడా ఊడ్చుకొని పై పైన ఊడ్చుకోవడం వల్ల మనకి మంచి దిగుబడులు సాధించవచ్చు. కాబట్టి సరైన నారుమడి యాజమాన్య పద్ధతులను పాటించవలసిందిగా రైతుల్ని కోరుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.